Hi guys, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
కేరళలో కరోనా స్ప్రెడ్ అవుతుంది, దాని గురించి శబరిమల వెళ్ళడానికి అయ్యప్ప స్వాముల్ని మళ్ళీ ఆపుతారా? దాని గురించి మీరు ఏమంటారు సార్?
యా, మనం యాక్చువల్గా కరోనా మీద కేరళలో కరోనా ఎలా స్టార్ట్ అయింది, ఎలా స్ప్రెడ్ అవుతుంది అనే విషయాలు చెప్పుకున్నాము. ఇప్పుడు ఏంటంటే కేరళలో అది సీరి సివియర్గా మారుతూ ఉంది. ఇప్పుడు దాదాపు దేశంలో మొత్తంగా రెండు వేల ఐదు వందల కేసులు ఉంటాయి. అందులో రెండు వేల వంద కేసులు కేరళలోనే ఉన్నాయి. గత టూ కోవిడ్ నైన్టీన్ టైంలో కూడా one of the most affected states వచ్చి కేరళనే. సో ఇప్పుడు కూడా కేరళలో డిసెంబర్ ట్వంటీ ఎయిత్న ఫస్ట్ కేసు అక్కడ స్టార్ట్ అయింది, సారీ నవంబర్ ట్వంటీ ఎయిత్న. అది త్వరగానే వ్యాపిస్తూ ఉంది ఇప్పుడు. అందుకని ఈ రోజు నుంచి కేరళ స్కూల్స్లో అన్నింటిలో కూడా మాస్క్ కంపల్సరీ చేశారు పిల్లలకి. ఎందుకంటే ఇది పిల్లలు అఫెక్ట్ అయితే కొంత ఇబ్బంది. రెండోది ఇది వింటర్ కాబట్టి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఆల్రెడీ చాలామందిలో ఉంటాయి. అందుకని అలాంటి వాళ్ళకి ఇది ఈజీగా అఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. బేసిక్గా ఇదేంటంటే Omicron sub variant B B A two point eight six sub variant, దాని సబ్ వేరియంట్ ఇప్పుడు వచ్చి జేఎన్ వన్ అంటారు. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ వేరియంట్ పేరు జేఎన్ వన్. ఈ బిఏ టూ పాయింట్ ఎయిట్ సిక్స్లో ట్వంటీ మ్యుటేషన్స్ ఉంటే ఈ జేఎన్ వేరియంట్లో ట్వంటీ వన్ మ్యుటేషన్స్ ఉన్నాయి. అందువల్ల స్పీడ్గా వ్యాపిస్తుంది అని చెప్తున్నారు. ఇది బేసిక్గా లగ్జంబర్గ్లో ఫస్ట్ ఐడెంటిఫై చేశారు, తర్వాత అమెరికాలో చేశారు, తర్వాత చైనాలో ఒక ఏడు కేసులు వచ్చాయి. మొత్తంగా ముప్పై ఎనిమిది దేశాల్లో ఇప్పటి వరకు ఈ జేఎన్ వన్ అనే ఒక వేరియంట్ వస్తుందని WHO చెప్పింది. WHO ఏం చెప్పిందంటే ఇది డేంజరస్ అయితే కాదు, ఎందుకంటే కరోనాకి సంబంధించిన టీకాలు ఎవరైతే వేసుకున్నారో వాళ్ళకి ప్రాణాపాయం అయితే లేదు, ఎందుకంటే ఆ టీకా దీనికి కూడా పనిచేస్తుంది. కాకపోతే అప్రమత్తంగా ఉండాలి, ఎందుకంటే ఇది స్పీడ్గా స్ప్రెడ్ అయ్యే లక్షణం మ్యూటేషన్ వల్ల ఉంది. అందువల్ల అప్రమత్తంగా ఉండండి. ఆల్రెడీ కొంత హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, డయాబెటీస్ కావచ్చు, బీపీ కావచ్చు, లంగ్స్కి సంబంధించిన రెస్పిరేటరీ ఇష్యూస్ కావచ్చు, ఇలాంటివి ఉన్న వాళ్ళకి కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది అఫెక్ట్ అయితే ఆల్రెడీ వాళ్ళ బాడీ ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉండదు కాబట్టి వాళ్ళ మీద ఇది ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉందనేది చెబుతున్నారు. ఇక దీని లక్షణాలకు సంబంధించి మామూలుగా మనకి వైరల్ ఫీవర్కి ఏ లక్షణాలు ఉంటాయి? జలుబు, దగ్గు, బాడీ పెయిన్స్, తర్వాత ముక్కు దిబ్బడ, ఇటువంటి అంటే కడుపులో నొప్పి, కళ్ళు ఎర్రబడటం, ఇవన్నీ కూడా నీరసంగా ఉండడం, ఇవన్నీ కూడా దీంట్లో కూడా ఉంటాయి. అయితే స్మెల్ లేకపోవడం అట్లా ఇంతకుముందు ఉండేవి కదా, టేస్ట్ స్మెల్ అట్లాంటివి ఏమి ఉండదు. మామూలుగా వైరల్ ఫీవర్కి సంబంధించిన లక్షణాలు ఉంటాయి. అలాంటివి వచ్చినప్పుడు మాత్రం కొంత జాగ్రత్తగా తీసుకోండి అని చెప్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ కూడా దీని మీద రివ్యూ మీటింగ్ పెట్టి హెచ్చరించాడు. డాక్టర్లందరికీ కూడా హాస్పిటల్స్కి అంతా కూడా నోటీసులు వెళ్ళాయి. అందరూ కూడా దీనికి సంబంధించిన కిట్స్ రెడీ చేసుకోవడం, టెస్టింగ్ కిట్లు ఆర్టీపీసీఆర్ టెస్ట్ని ఎక్కువ చేయమన్నారు. టెస్టులు ఎక్కువ చేయడం, ఆ కేసులను ఐడెంటిఫై చేయడం అవన్నీ చేయమని చెప్పారు. ఇక్కడ కూడా ఈ రోజుకి పదహైదు కేసులు ఇక్కడ బయటపడ్డాయి. అందులో ఒకరు బాగా వెళ్ళిపోయారు. పద్నాలుగు మంది ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ముఖ్యంగా ఎర్రగడ్డ చెస్ట్ హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు బెడ్స్ కానీ తర్వాత వెంటిలేటర్స్, ఆక్సిజన్ సిలిండర్స్ ఇవన్నీ కూడా మేము రెడీగా చేసుకున్నాం. We are ready అనేది చెస్ట్ హాస్పిటల్ వాళ్ళు కానీ ఇటు గాంధీ హాస్పిటల్ వీళ్ళందరూ కూడా చెప్తున్నారు.
ఓకే.
సో ఇక్కడ కూడా ఆరు నెలల తర్వాత ఫస్ట్ టైం హెల్త్ బులెటిన్ కూడా నిన్న రిలీజ్ చేశారు. నిన్నటి నుంచి రోజు రిలీజ్ చేస్తున్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా కేసులు స్టార్ట్ అయినాయి. సో ఒక రకంగా మళ్ళీ మనం మాస్కుల యుగంలోకి వెళ్తామా అన్నది ఒక అంశం. ఇక్కడ ఖచ్చితంగా మాస్కులు వేసుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ కూడా వస్తుంది. కొద్ది రోజులు ఇక్కడ కూడా స్కూళ్ళల్లో మాస్కులు ప్రవేశపెడతారనేది అనిపిస్తుంది నాకైతే. పెరుగుతున్నాయి కేసులు. సో అయ్యప్ప స్వాములని రిస్ట్రిక్ట్ చేసే అవకాశం ఉంది కేరళ ప్రభుత్వం. కంప్లీట్గా కూడా ఆపేస్తారని కూడా అంటున్నారు. ఎందుకంటే అయ్యప్ప స్వాములు అక్కడికి వెళ్ళి అక్కడ అఫెక్ట్ అయ్యి అక్కడి నుంచి వివిధ రాష్ట్రాలకి స్ప్రెడ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి లాస్ట్ ఫస్ట్ దీంట్లో కూడా మనం చూసాము, ఒక ముస్లిం సమావేశం ఢిల్లీలో జరగడం, వేల మంది అక్కడ అక్కడి నుంచి అనేక రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళ ద్వారా స్ప్రెడ్ అయింది అనే విమర్శలు అప్పుడు వచ్చాయి. ఇదేంటంటే ఒక్కసారిగా వేల మందికి స్ప్రెడ్ అయిపోయే అవకాశం ఉంటుంది. మామూలుగా అయితే మెల్లమెల్లగా స్ప్రెడ్ అవుతుంది. మెల్లమెల్లగా స్ప్రెడ్ అయితే కొద్దిగా కంట్రోల్ చేయడానికి సమయం దొరుకుతుంది. ఇది ఒక్కసారిగా వేల మంది వచ్చి స్ప్రెడ్ అయిపోయి ఎక్కువ మందికి వెళ్ళిపోతే హాస్పిటల్ సరిపోవు, గవర్నమెంట్స్ దగ్గర యంత్రాంగం దానికి సిద్ధంగా ఉండదు.
అవును.
అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే మన దేశంలో పబ్లిక్ హెల్త్ సిస్టమ్ అనేది వెరీ వెరీ పూర్. మన దేశమే కాదు, ఈవెన్ అడ్వాన్స్డ్ కంట్రీస్ అమెరికా కావచ్చు, స్పెయిన్ కావచ్చు, ఫ్రాన్స్, ఇటలీ, అన్ని దేశాలు మనకంటే కూడా ఘోరంగా ఎఫెక్ట్ అయినాయి. ఇటువంటి ఒక పబ్లిక్ హెల్త్ క్రైసిస్ని డీల్ చేసే మెకానిజమ్స్ అంత ఈజీగా ఉండవు.
కాబట్టి కేరళ ప్రభుత్వం త్వరగా ఇటువంటి చర్యలు తీసుకుంటే బాగుండన్న విమర్శ ఒక ఒత్తిడి అయితే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికీ కేరళలో చనిపోయిన వాళ్ళు కూడా నలభై మంది పైన చనిపోయారు, ప్లస్ రెండు వేల మందికి పైన అఫెక్ట్ అయింది. సో దాన్ని అందు దృష్టిలో పెట్టుకొని ఆల్రెడీ స్కూల్స్లో ఇస్తున్నారు. ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా స్కూల్స్ స్వచ్ఛందంగా మాస్కులు ఇవ్వడం, ఎవరికైనా పిల్లలకి ఏమన్నా ఉంటే వాళ్ళని ఇమ్మీడియట్గా ఇంటికి పంపించేసి వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం, ఐసోలేట్ చేయమని, ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారు. అంటే దీంట్లో ఏంటంటే మనం ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ప్రాణాంతకమైనది కాదని చెప్తున్నారు.
ఓకే.
కానీ జనంలో భయం ఏముందంటే గతంలో కూడా ఇలాగే చెప్పారు, అప్పట్లో ఏమి రాదు చైనాలో అనేసి జోకులను తీసుకున్నాము, అది మందాక రాదనుకున్నాము అన్న ఒక ప్యానిక్ వాతావరణం అయితే ఉంది.
అవును. అవునవును.
రెండోది మీడియా కానీ లేకపోతే సోషల్ మీడియా కానీ ఒక భయాన్ని ఇంకా పెంచి వాళ్ళకి భయపెట్టే పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్యానిక్ కూడా డేంజరే, భయం కూడా డేంజరే. భయం వల్ల కూడా చాలామంది చనిపోయారు లాస్ట్ టైం.
అవును.
అందుకని భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ ఈ వేరియంట్ డేంజరస్ కాదు. కాకపోతే జాగ్రత్త మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మంది స్ప్రెడ్ అయితే అందులో పిల్లలకి ముసలి వాళ్ళకి కొంత ఇబ్బందులు ఉంటాయి. అట్లాగే ఈ ఆల్రెడీ జబ్బులు ఉన్న వాళ్ళకి, ఈ ఇమ్యూనిటీ శక్తి తక్కువ ఉన్న వాళ్ళకి ఇది ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అందుకని కొంత హైజీన్ పాటించడం, చేతులు కడుక్కుంటూ ఉండడం, ఏదన్నా డౌట్ వస్తే ఇమ్మీడియట్గా మెడికేషన్కి వెళ్ళడం, అంటే అది ముదిరిపోయే వరకు ఉంచుకోకుండా, మామూలుగా చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు, దాని పాటికి అది తగ్గిపోతుందని, అలా కాకుండా డాక్టర్ని కన్సల్ట్ చేయడం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అయితే ఖచ్చితంగా అవసరం ఉంది.
అంటే సార్, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్టాప్ చేసినా కూడా శబరిమల వెళ్ళడానికి అయ్యప్ప స్వాములు ఆల్రెడీ ట్రైన్ టికెట్లు బుక్ చేసుకొని ఉంటారు. సో వాళ్ళకి ఏ విధంగా అయినా కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుందంటారా?
ఏం చేయదండి, అది ఎవరికి వాళ్ళు భరించుకోవాల్సింది. ఎందుకంటే ఇది అనుకోకుండా వచ్చింది కదా, కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించదు. రెండోది ఇది కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేయట్లేదు, కేరళ ప్రభుత్వం. కేరళ ప్రభుత్వం కూడా మిగతా అన్ని రాష్ట్రాలకు కూడా అది మంచిదే అవుతుంది కదా, అక్కడ నుంచి వస్తే ఆయా రాష్ట్రాలు కూడా ఎఫెక్ట్ అవుతుంది. అంటే ఇది రైల్వే డిపార్ట్మెంట్ మామూలుగా క్యాన్సిల్ చేసుకుంటే ఎంత అమౌంట్ ఇస్తారో అంతే ఇస్తారు తప్ప మొత్తం ఇచ్చే పరిస్థితి రైల్వేకి కూడా ఉండదు. కాబట్టి దాని ఎఫెక్ట్ అయితే భరించాల్సి వస్తుంది. అయితే ఇంకా చర్యలు అయితే తీసుకోలేదు, కానీ అటువైపుగా కేరళ ప్రభుత్వం వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
అంటే ఈ వారం చూసి వారంలో కానీ కేసులు పెరిగితే వాళ్ళని ఆపేద్దామన్న ఆలోచనలో ఉన్నట్టుగా కనిపిస్తుంది.
ఓకే.
వేరే రాష్ట్రాలు కూడా ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు కూడా వార్నింగ్స్ సిగ్నల్స్ ఇచ్చింది, ఆదేశాలు పంపించింది. దీంట్లో అనేక సంస్థలు ఇండియాలో ఇప్పుడు రెడీగా ఉన్నాయి.
అవును.
మల్టీ ల్యాబ్స్ ఉన్న అనేక సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అప్రమత్తమయ్యారు. సో పబ్లిక్ హెల్త్ సిస్టమ్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ వాటిలో టెస్టులు ఫస్ట్ వచ్చి టెస్టులు చేయడం, దాని తర్వాత ఎవరైనా ఉంటే వాళ్ళని అడ్మిట్ చేసుకొని ఐసోలేట్ చేయడం, ఇటువంటివి ఇమ్మీడియట్గా చేస్తున్నారు. అట్లాగే ఒకవేళ ఎక్కువ కేసులు వస్తే ప్రిపేర్డ్నెస్ అనేది పెంచుకోవడం.
Okay sir, thank you sir.
Thank you.